హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్తున్నారంటే, తల్లి, రానున్న వైభోగం 100 జన్మల అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇది రాసి పెట్టుకోమ్మా. ఈ 2025లో నేను ఇచ్చే మొదటి శుభవార్త ఇదేనమ్మా అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం మన జీవితంలో ఉన్న సమస్యలు ఉన్న పలంగా తీరిపోవాలి అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తల్లి, నీకున్న సమస్యలు తీరిపోలేదు అని చెప్పి ఎంతో మదన పడుతున్నావు. నీకున్న బాధలు తట్టుకోలేక ప్రతి క్షణం మదన పడుతున్నావు. తల్లి, ఇక నీ జీవితంలో ఎనలేని మార్పును చూడబోతున్నావు. అన్నీ నీ జీవితంలో సంతోషాలే కనిపిస్తాయి. ఆనందంతో బతుకుతావు. ఉన్న పలంగా నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా పోయి సంతోషంగా బ్రతకాలి అంటే ఈ సాయి చెప్పే మాటలు పూర్తిగా గ్రహించు. అప్పుడు నీ జీవితం మారుతుంది. ఈ లోకంలో అనేక మంది రోగులు ఉన్నారు. మన గురువులు అసలైన తండ్రి అని గుర్తుపెట్టుకో. ఇతరులు అసలు అనేక శుభోదాలు చెప్పవచ్చు, కానీ మన గురువు యొక్క పలుకులను మరవకూడదు తల్లి. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకున్నావు. భక్తి విశ్వాసంతో నా వద్దకు వచ్చిన వారిని ఎవరిని కూడా ఎన్నడూ దూరం చేసుకోను. ఇదే నా వాగ్దానం. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమే ఇస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా సరే నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. తల్లి, నీ సంతోషం అనేది నీకు ముందే ఉంది, నీకు ముందే ఉంది. అనుభవిస్తున్న బాధలన్నీ కూడా ఏవైతున్నాయో అవి తీరిపోవడానికి నీకు ఒక మార్గం చూపిస్తాను. కానీ నేను చూపించే మార్గం చూసి ఇది సరైన దాందా కాదా అని ఆలోచనలో పడుతున్నావు. జీవితం బాగుండడానికి సాయి ఇస్తున్న మంచి అవకాశం, దీనిని ఉపయోగించుకో తల్లి. నీకు ఎంతటి డబ్బు సమస్య ఉన్నా కూడా అది పూర్తిగా తీరిపోతుంది. అప్పుల బాధలు పడుతున్నా, ఆ అప్పులు కంటే ఎవరికైనా డబ్బు ఇచ్చే మోసపోయినా కూడా, లేదంటే ఒక భూమి పైన నువ్వు డబ్బు పెట్టి ఆ డబ్బు నీకు తిరిగి రాకపోగా భూమి కూడా నీకు రాలేదని నువ్వు బాధపడుతున్నావు. ఇలాంటి సమస్యలు ఎన్నో చూస్తున్నావు. నీ ఆలోచన శక్తిని మార్చుకోకపోతే ఎప్పుడు కూడా ఓటమిని చూడాల్సి ఉంటుంది. ఈ ఓటమి అనేది గెలుపుకి ఒక మెట్టు లాంటిది.
నువ్వు ఎన్నిసార్లు ఓటమిని చూసావో అంత అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ప్రతిసారి కూడా ఓటమిని చూసి ఓడిపోయాని అని బాధపడకు. ఎందుకంటే ఆ ఓటమి అనేది నీ గెలుపుకి ప్రధానమని గుర్తుపెట్టుకో. ఏ ఓటమి అయినా సరే నీకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. కాబట్టి ఓటమిని చూసి బాధపడకు, భయపడకు. ఎప్పుడు కూడా నేను గెలుస్తాను అన్న పట్టుదలతో ఉండు. ఈ సాయి ఉన్నంత వరకు నీకు ఓటమి అనేది ఉండదు. బెదిరించడం వలన ప్రయోజనాలు ఉండవు. అందరికీ మంచి చేయడానికే ప్రయత్నం చెయ్యి. నేనే గొప్ప అన్న అహం ఎప్పుడు కూడా నీలో రానివ్వకూడదు. ఎందుకంటే నువ్వు మంచివాడిలా నటిస్తే అది నీకే ముప్పుగా మారుతుంది. కాబట్టి అందరితోనూ ప్రేమగా మసులుకో. నీ జీవితం పట్ల బాధ్యతగా ఉండు. ఏ కోరిక కోసం నువ్వు తపన పడుతున్నావో, డబ్బు సమస్యని నీకు తీరలా పోవాలి అంటే ముందు నువ్వు చేయవలసింది ఆ సమస్య నుండి బయటపడడానికి మార్గం వెతుక్కోవాలి. నేను ఏ పని చేస్తే ఆ పనిలో నాకు సక్సెస్ అనేది దొరుకుతుంది అన్నది నువ్వు ఆలోచించాలి. ముందు ఆ డబ్బు సమస్య ఎలా పోగొట్టుకోవాలి, డబ్బు సంపాదించాలంటే నాకు ఏదైనా మార్గం కావాలి, ఆ మార్గాన్ని ఏ విధంగా ఎంచుకోవాలి అన్నది నువ్వు ఒకటికి నాలుగు సార్లు ఒక అంచనా వేసుకో. నీ చుట్టూ ఎవరైనా నీ మనసుకి నా ఆత్మీయులు అనిపిస్తే అలాంటి వారితో నేను బాధ్యత అంతా చెప్పుకో. నీ బరువుని కాస్త తగ్గించుకో. వారు నీ ఆత్మీయులు కాబట్టి నీకు మంచి చేయాలని చూస్తారు, నీ మంచి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారితో నీ బాధ్యత గురించి చెప్పి నీ పని ఏ విధంగా ప్రారంభిస్తే నువ్వు సక్సెస్ అవుతావో వారి దగ్గర సలహా తీసుకో. అలాంటప్పుడు ఈ సలహా ఇస్తున్నది సాక్షాత్తు నా సాయినే అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అందరిలోనూ నేనుంటాను. ఎవరైతే నన్ను మర్చిపోకుండా ప్రతి క్షణం నా ధ్యానంలో ఉంటారో, నా నామ చింతనలో ఉంటారో అలాంటి వారిలో నేను ఎప్పటికీ కొలువై ఉంటాను. నువ్వు ఎల్లవేళలా అలాంటి వారితోనే నిత్యం నీ ప్రశ్నలు వేసుకో. అలాంటి వారు ఆత్మీయులుగా ఉండడం నీ అదృష్టంగా భావించు. ఒకవేళ నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు తప్పటడుగు వేస్తే ఆ ఆత్మీయులు అంటే నీకు నీ మనసుకి నచ్చిన వారు ఎవరైనా ఉంటారో వారు నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఆ సరైన మార్గం చూపించేటప్పుడు నీకు సాక్షాత్తు నాకు సాయినే ఈ మార్గాన్ని చూపిస్తున్నాడేమో అని నీకు భావన కలుగుతుంది. కాబట్టి తల్లి, ప్రతి జీవిలోనూ నన్ను చూడు. నువ్వు నిత్యం మంచితనాన్ని అంటిపెట్టుకొని శ్రద్ధ, సబూరితో, సహనంతో, ఓర్పుతో అన్న మాటను పట్టించుకోకుండా నిత్యం నువ్వు నా ధ్యానంలో ఉన్నట్లయితే నీకు ఎలాంటి హాని కలగదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నిష్కారణంగా నీ వెనకాల మాట్లాడినా కూడా ఆ మాటల గురించి నువ్వు అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే ఆ మాటలన్నీ కూడా నీకే అని నువ్వెందుకు అనుకుంటున్నావు? అవన్నీ కూడా పక్కకు పరాలదోలి, ఎందుకంటే ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. కాబట్టి ఆ మాటల గురించి ఎప్పుడు కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఈ సాయి ఉన్నంత వరకు రక్షణ కవచంలాగా నీ పక్కనే నిలబడి ఉంటాడు. తల్లి, ఏదైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి స్వతంత్రంగా ఏ చిన్న పని చేసినా కూడా అందులో నీకు ఎలాంటి దోషము ఉండదు. ఎవరు ఏమనుకున్నా కూడా పట్టించుకోవద్దు. నీ వ్యక్తిగతంగా నువ్వు నీ స్వతహాగా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా నువ్వు ఎవరిని సలహా తీసుకోవద్దు. ఎప్పుడైతే నీ మనసుకి ఇలాంటి వారితో చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అని అనిపిస్తుందో అలాంటి వారి దగ్గర సలహా తప్పకుండా తీసుకో. వారు మంచి సలహాలను నీకు అందిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు రావాలి అంటే సరైన నిర్ణయాలు వారు నీకు నేర్పుతారు. కాబట్టి అలాంటి వారితో స్నేహం చెయ్యి, మంచిగా ఉండు, అందరితోటూ కలిసి ఉండేలాగా ప్రవర్తించు. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవద్దు. నీ శత్రువు నీ ముందు నిలబడినా కూడా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చెయ్యి. ఎప్పుడు కూడా డబ్బు సమస్యలతోటి నీ ఇంట్లో గొడవలు వస్తున్నాయి. ఆ డబ్బు కనుక నీతో ఉంటే ఈ సమస్య రాదు కదా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నావు. ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు, నేను ఆర్థికంగా బలపడగలను, అంత శక్తి నాలో ఉంది బాబా అని ప్రతిసారి నువ్వు నాతో అడుగుతున్నావు. నీకు డబ్బు సమస్య పోవాలి అంటే నువ్వు ఒక చిన్న పని చేయి తల్లి. నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు వెళ్ళాలి అన్న డబ్బు కొరత లేకుండా నీ జీవితంలో చక్కగా సంతోషంగా నీ పిల్లలతోటి ఆనందంగా ఉండాలి అంటే నేను ఒక చిన్న పరిహారం చెప్తాను. అప్పుడు నీకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. నువ్వే నీలో మార్పుని చూస్తావు. ఆ మార్పుని చూసి అతి తొందరలో నువ్వు నా దగ్గరికి వచ్చి చాలా సంతోషం బాబా, నేను జీవితంలో ఎదుగుతున్నాను, ఇదంతా నీ చనువు వలనే అని బాబా దగ్గరికి వచ్చి ఆ మాటలు నాతో అంటూ మురిసిపోతావు తల్లి. ఇక నిశ్చింతగా ఉండు. డబ్బు కొరత లేకుండా నీకు ఒక చిన్న పరిహారాన్ని చెప్తాను. జాగ్రత్తగా దాన్ని విని ఆచరించు. ఇక జీవితంలో ఎన్నటికీ డబ్బు కొరత లేకుండా చేస్తాను తల్లి. ప్రతిరోజు ఉదయం లేవగానే అంటే తెల్లవారుజామున లేవాలి. నువ్వు ఏదైనా సరే విజయం సాధించాలి, జీవితంలో ఉన్నత స్థాయిలో నేనుండాలి అంటే ఉదయం తెల్లవారుజామున నువ్వు లేవాలి. అప్పుడు లేస్తేనే నీ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి.
తెల్లవారుతూనే లేవాలి. సూర్యోదయం అవ్వకముందే లేవాలి. లేచిన తర్వాత కొన్ని వ్యాయామాలు చెయ్యి. నీ ఆరోగ్యం మెరుగుపడాలి అన్నా, నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయికి ఉండాలి అన్నా ఇవన్నీ కూడా చేయక తప్పదు. ఎవరైతే తెల్లవారుజామున లేచి అలవాటు పెట్టుకుంటారో అలాంటి వారు ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే వ్యాయామాలు చేస్తూ చల్లటి గాలిని, స్వచ్ఛమైన గాలిని పీలుస్తారో అలాంటి వారికి తప్పకుండా 100 ఏళ్ల జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు కూడా ఉన్నతంగానే బ్రతుకుతారు. అంతేకాదు, లేచిన తర్వాత ఆ సమయంలో మీ ఇష్ట దైవం ఏదైతే ఉందో ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. ఆ భగవంతుడి చింతనలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భగవంతుడిని ఆరాధిస్తావో, తెల్లవారుజామున నువ్వు ఆరాధించే ఆ భక్తి నేరుగా ఆ భగవంతుడికి చేరుకుంటుంది. నీకు ఉన్న సమస్యలన్నీ కూడా నువ్వు విన్నవించుకోగలిగితే అవి వెంటనే తీరడానికి మార్గం ఏర్పడుతుంది. తెల్లవారుజామున నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది వెంటనే నీకు సక్సెస్ని ఇస్తుంది. ఆ సమయంలో దైవానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి నువ్వు ఏ కోరికతో అయితే నువ్వు ఈ చిన్న ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నావో నీకు సత్ఫలితాలు వెంటనే దక్కుతాయి. నీ తల్లిదండ్రుల మాటలు ఎప్పుడు కూడా వింటూ ఉండాలి. నీ అమ్మకు పనులలో సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడు నిజం మాత్రమే చెప్తూ ఉండాలి. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలను, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం ఏమీ లేదు. తల్లి, ఈ సాయి నిన్ను నమ్ముకున్నావు కాబట్టి నిన్ను గెలిపించడానికి నీకు మార్గం చూపిస్తున్నాడు. తప్పకుండా నువ్వు గెలుస్తావు. అన్నిటిలోనూ విజయాలను సాధిస్తావు. నేను చెప్పినట్టుగా నువ్వు చేయగలిగితే ఉదయం అంటే తెల్లవారుజామున లేచి నీ కాలకృత్యాలన్నీ తీర్చుకొని నువ్వు చేసే పనులలో సక్సెస్ కావాలని నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది తప్పకుండా ఫలిస్తుంది. ఈ సాయి నీకు తోడుంటాడు. వెంటనే నువ్వు ఆ పనిని రేపటి నుండే మొదలుపెట్టు. ఉదయం లేవడానికి ప్రయత్నం చెయ్యి. ముందు నీ భగవంతుడితో మాట్లాడు. నీ సంకల్పం చెప్పుకో. ప్రతిదినం కనీసం అంటే గంట సేపు నువ్వు వ్యాయామంలో, ధ్యానంలో మునిగి ఉండాలి. అప్పుడే నీకు అన్నిటిలోనూ సత్ఫలితాలు పొందుతావు. నువ్వే డబ్బు సమస్యతో అయితే బాధపడుతున్నావో అవి కూడా వెంటనే తీరడానికి నీకు మార్గం చూపిస్తాను. తల్లి, నీ బాధలు చెప్పుకుంటూ నా సన్నిధి దాకా రానక్కర్లేదు. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరికి వస్తాను. కాబట్టి నువ్వు నిటారుగా కూర్చొని నీకు ఏమి కావాలో, నీ మనసులో ఏముందో అది నాతో తెల్లవారుజామున చెప్పుకో. అంతేకాదు, శ్రద్ధ సబూరితో మెలగాలి.
సాయి సత్యాన్ని అంటి పెట్టుకొని ఉండాలి. అప్పుడే నువ్వు అన్నింటిలోనూ విజయాలను సాధిస్తావు. తల్లి, ఈ విధానంగా నువ్వు ప్రతిరోజు ఈ సంవత్సరంలో చేస్తూ ఉండు. ఖచ్చితంగా అతి కొద్ది రోజులలోనే నీకు పెద్ద మార్పుని చూస్తావు. రానున్న వైభోగం నిజంగా నువ్వు కూడా ఊహించలేవు. అంత గొప్ప జీవితం నీకు అందిస్తున్నాను. ఎవరైతే మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఒక మంచిని కోరుతారో అప్పుడు వారి జీవితం ఎంతో సుఖంగా ఉంటుంది. ఎంతటి కష్టం వచ్చినా సరే తట్టుకోగల శక్తి ఆ భగవంతుడు ఖచ్చితంగా కనిపిస్తాడు. ఎవరైతే ఉదయం లేవడం అలవాటు చేసుకుంటారో వారి జీవితం ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉంటుంది. తల్లి పిలిచిన వెంటనే పలుకుతాను. కానీ బాబా, ప్రతి క్షణం నా సమస్య, నా కోరిక నీ ముందు పంచుకుంటున్నానే, మరి ఎందుకు నా కోరిక తీరటం లేదు అని నువ్వు ప్రశ్నించవచ్చు. ఆ కోరిక తీర్చే ప్రయత్నంలోనే నేనున్నాను. కానీ నువ్వు చేసిన కర్మ ఫలితాలు అన్నీ కూడా అన్నీ అనుభవించక తప్పదు కదా. అనుభవించిన తర్వాతనే ఆ కోరిక అన్నది తీరుతుంది. ఒక్కసారి నీ మనస్సాక్షికి అడుగు, నువ్వు చేసిన తప్పేమిటి, నువ్వు ఎందుకు ఈరోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు, నీ ఈరోజు ఈ కోరిక తీరలేదు అంటే దాని వెనుక ఉన్న కారణం ఏంటి, అది తెలుసుకోవాలంటే ముందు దైవాన్ని అంటిపెట్టుకొని దైవ నామస్మరణ చింతనయ్యి ఉండు. నువ్వు చేసిన తప్పు నీకు తెలియకపోవచ్చు, కానీ నువ్వు కోరిన కోరిక మాత్రం తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కనుక ఎప్పటికీ నీ చెయ్యి వదలను, నేను అంటిపెట్టుకొని ఉంటాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి సాయి అని పలికి వెళ్ళు, లేదా నా విభూతిని ధరించి వెళ్ళు, నీకు అంత రక్షణగా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని, రానున్న వైభవాన్ని ఏ విధంగా ఆస్వాదించాలి, అంతటి అదృష్టాన్ని ఏ విధంగా మనం స్వీకరించాలో ఈ వీడియో ద్వారా బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరు కూడా లేని అలవాట్లను అలవర్చుకోండి. బాబాగారు మనకు తండ్రి స్థానంలో ఉండి ప్రతి ఒక్కటి కూడా మంచి సందేశాన్ని అందిస్తూ వస్తున్నారు. కాబట్టి దీన్ని వినియోగించుకుందాం. ఈ వీడియో నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.